మనకి రాష్ట్రానికి ఎప్పుడు లేని ఒక అంటే మనకి వర్షం రావటం, నీరు రావటం, అలాగే ఈ ఒక తుఫాను కూడా మనకి ఒరిజినల్గా ఇది మనకి తమిళనాడు నుంచి పుదుచ్చేరి నుంచి అటు కర్ణాటక పోవాల్సిన తుఫాన్, అంటే ఒరిజినల్గా దాని లైన్ ఆఫ్ పాత్ ఆ విధంగా ఉండే పాత్, అది సడన్గా మనకి ఇటు తిరిగి నెల్లూరు జిల్లాకి ఇటు కడప జిల్లాకి కూడా తిరిగి ఎక్కువ భారీగా మనకి వర్షం కూడా పడటం కూడా జరిగింది. కానీ మనకి ముందరి నుంచే మన ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఈ నివార్ ఏది డిక్లేర్ చేశారో మన నేషనల్ అదే మన డిజాస్టర్ వాళ్ళు చెప్పిన తర్వాత వెంటనే మన రాష్ట్రంలో అందరు కలెక్టర్స్ అందరితో కాన్ఫరెన్స్లో మాట్లాడి అన్ని విధాలుగా ఈ యొక్క ఈ తుఫానికి కావాల్సిన మంచి చెట్లు కానీ కావాల్సిన ప్రొటెక్టివ్ సర్వీస్ కానీ సజెషన్స్ ఇస్తూ, దీంట్లో మనకి ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఈ జిల్లాలో మనం దాదాపు we appointed special officers in all the cyclone affected mandals. అలాగే జేసీలు ఇద్దరు కూడా మనల్ని ఇద్దరు కూడా ఇన్ఛార్జ్ అట్ డివిజన్ లెవెల్స్ పెట్టున్నాం మనం. దీంతో పాటు 116 relief centers in affected areas and దాదాపు మన జిల్లాలో 3,363 మందిని రీహాబిలిటేషన్ సెంటర్స్ తీసుకుపోవటం కూడా జరిగింది. దాదాపు 5,000 గవర్నమెంట్ సిబ్బందులు, అలాగే 100 NDRF and SDRF అంటే National Disaster Relief Fund and State Disaster, they are working on the cyclone duty. అలాగే మన జిల్లాలో కూడా టోల్ ఫ్రీ నెంబర్ 1077 అనేది మానిటరింగ్ చేసేదానికి 24 గంటలకు కూడా మనం ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టున్నాం. ఈ మధ్య మనకి 2 రోజులుగా మనకి డ్యామేజ్ అయిన ఈ యొక్క ఎలక్ట్రికల్ వైర్స్ కానీ ఎలక్ట్రికల్ పోల్స్ ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికగా అంటే వార్ ఎఫెక్ట్తో మనం కంప్లీట్ చేస్తూ దాదాపు 90% ఆఫ్ the ఊర్లు పల్లెలన్నిటి కూడా మనం ఎలక్ట్రిసిటీ ఇవ్వటం కూడా జరిగింది. కానీ దీనిలో దురదృష్టం ఒకటి ఏంటంటే ఈ రైతులందరూ కూడా అంటే ఎప్పుడు లేని ఒకసారి నీళ్లు ఇటు విధంగా రావటం వల్ల వాళ్ళ పొలాల్లో కూడా ఈ యొక్క డ్యామేజ్ అంటే నాటు వేసుకున్న పొలాలు కావచ్చు, లేకపోతే ఈ యొక్క ఇళ్లల్లో వాళ్ళ రైతులు ఉన్న ఇళ్లల్లో కావచ్చు, ఇవన్నీ కూడా నీళ్లు వచ్చి వాళ్ళ ఒక డ్యామేజ్ జరిగిన దానివల్ల ప్రభుత్వం తొందరగానే దానికి వివరంగానే దానికి ఒక డ్యామేజ్ అసెస్మెంట్ చేస్తూ దానికి డ్యామేజ్ డిక్లరేషన్ ముఖ్యమంత్రి గారు కూడా తొందరలోనే ప్రకటించబోతున్నారు. అలాగే ఈ యొక్క కనెక్టింగ్ రోడ్స్ ఏవేవి ఉన్నాయో మనకి ఇప్పుడు ఇమీడియట్గా మనకు కావాల్సింది కూడా ఏంటంటే ఈ కనెక్టింగ్ రోడ్స్, పల్లెల మధ్యలో ఉన్న కనెక్టింగ్ రోడ్స్ అన్ని కూడా మనం మానిటర్ చేసుకుని దానికి కావాల్సిన ఇమీడియట్గా కనెక్టివిటీ కూడా మనం ఏర్పాటు చేయబోతున్నాం అన్నమాట. అలాగే మనకి రేపు 29 2వ తేదీని కూడా ఇంకొక తుఫాన్ కూడా రాబోతుందని కూడా చెప్పడం కూడా జరుగుతుంది. కానీ దాన్ని క్లోజ్గా మానిటర్ చేస్తున్నాం. ఒకవేళ నిజంగానే అది కానీ మనకి బే ఆఫ్ బెంగాల్లో కానీ నిజంగానే అది కానీ తుఫాన్గా మారితే మాత్రం తప్పనిసరిగా మనం అన్ని విధాలుగా సిబ్బందులందరూ కూడా మన government is all ready in all aspects. And ముఖ్యంగా నేను ఇరిగేషన్ అధికారులు అందరూ కూడా కోరుకునేది ఏంటంటే, ఈ యొక్క ఎగ్జిస్టింగ్ డ్రైనేజ్ మనకి ఏమేమి ఉన్నాయో ట్యాంక్స్ అవన్నీ కూడా, ఇరిగేషన్ ట్యాంక్స్ కావచ్చు, లేకపోతే మైనర్ మేజర్ ఇరిగేషన్ ట్యాంక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం అసెస్ చేసి కొంచెం మనం వాటర్ కూడా రిలీజ్ చేస్తే బాగుంటుందని. ఎందుకంటే ఈ యొక్క డ్యామేజ్, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ హైడ్రో ఏవేవి ఉన్నాయో ఈ హైడ్రో ఎఫెక్ట్ వల్ల దానివల్ల ట్యాంక్స్ దాని మీద ప్రెషర్ ఎక్కువ పడి ఉంటుంది. దాన్ని తగ్గించేదానికి ఇప్పటి నుంచే మనం క్రమేణంగా తగ్గిస్తూ వస్తే రేపు ఒకవేళ ఈ ఒక తుఫాన్ వచ్చినా కూడా మనకి అన్ని విధాలుగా సేఫ్ జోన్లో ఉంటామని చెప్పి నేను సిబ్బందులను కూడా, ఇరిగేషన్ అధికారులను కూడా చెప్పడం కూడా జరిగింది. కానీ ముఖ్యంగా మనకి ఆత్మకూరు జిల్లాలో మన అధికారులందరూ కూడా 24/7 పనిచేసి నిజంగానే ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని విధాలుగా, ఉదాహరణకి మీరు అందరూ చూస్తున్న రిలీఫ్ సెంటర్స్లో అక్కడ నీళ్లు వెళ్ళిన వెంటనే ఇటు ఆత్మకూరు టౌన్ పట్టణం కావచ్చు, లేకపోతే అటు మిగతా పల్లెల్లో కావచ్చు, వాళ్ళకి ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ చేసి 24/7 వాళ్ళకి అన్ని విధాలుగా అందుబాటులో ఉండి కూడా ప్రజలకి బాగా మేలు చేస్తున్నారు. నా తరఫున అందరికీ, అధికారులు అందరికీ కూడా, ముఖ్యంగా మా ఆర్డీఓ గారికి, అలాగే కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీ గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్, అధికారుల కన్నా ముందుగా మంత్రిగా బాగా నియోజకవర్గానికి వచ్చారని ప్రజల్లో ఇప్పుడు బాగా జరుగుతుంది సార్.
అది నా బాధ్యత బాబు.
అధికారుల కన్నా ముందుగా మంత్రిగా నేరుగా వచ్చారని సార్.
వాళ్ళు మానిటరింగ్ బాగా చేయించారు సార్ మీరు.
ముఖ్యమైన సమస్య ఇప్పుడు వచ్చేంత వరకు నష్టపరిహారం చాలా డ్యామేజ్ దాని మీద.
అంటే దీని మీద నష్టపరిహారం అయితే మాత్రం ఇమీడియట్గా మనం చెప్పింది కూడా ఏంటంటే, ఇక్కడ ఎక్కడెక్కడ ఈ యొక్క ఇళ్లల్లో వచ్చిన నీళ్లు ఎక్కడెక్కడ జరిగాయో వాటర్ డ్యామేజ్ ఇమీడియట్గా మనం దానికి అసెస్మెంట్ చేసి కలెక్టర్ గారు పంపిస్తే ఆల్రెడీ మనకు ఒక జియో ఉంది. ఆ జియో ద్వారా మనం దానికి ఇమీడియట్గా మనం ఫైనాన్షియల్ హెల్ప్ మనం అందించవచ్చు అనమాట. దాంతోపాటు ముఖ్యంగా మనం చూసుకుంది ఏంటంటే, ఈ ఎస్సీ ఎస్టీలు కూడా వాళ్ళకి గతంలో అంటే ఈ 3-4 డేస్ వాళ్ళకి పని లేక ఇబ్బంది పడ్డారు కాబట్టి దానికి కూడా ఏమైనా మనం కాంపెన్సేషన్ చేసే దానికి కూడా ఒకసారి ప్రభుత్వంతో మాట్లాడి చేయాలనుకుంటున్నాం.
Sir, last 1.5 month back జరిగిన నష్టానికి ప్రతి కూడా రెండు కలిపి ఒకటిగా చేస్తారు, లేదంటే వాటిని విడిగా చూడబోతున్నారు
అంటే ఇది this is a national, పోయిన వర్షం వచ్చి it is not a national disaster, అంటే మన నేషనల్ సైకిల్ ఇది కాదనమాట. This is been declared as a cyclone కాబట్టి by the national disaster front కాబట్టి, అందుకని ఈరోజు ఢిల్లీ నుంచి కూడా అన్ని దగ్గరలు కూడా మనకి వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. అందుకని దీంట్లో ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ మద్దతు కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే డ్యామేజ్ అయిన అసెస్మెంట్స్ కూడా వాళ్ళు ఆల్రెడీ టీమ్స్ అసెస్ చేస్తున్నారు. అంటే దీంట్లో తమాషా ఏంటంటే మనకి యాక్చువల్గా ఒక విధంగా దేవుణ్ణి ప్రార్థించేది, ఎందుకంటే ఇంత భారీ వర్షం పడినా కూడా ప్రాణ నష్టం ఎక్కడ కూడా జరగలేదు. సో దానికి నిజంగానే ఒక అదృష్టంగా భావిస్తున్నాం మేము. కానీ ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే అధికారులు బాగా ముందురుండి నడిపించారు కాబట్టి వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు they were able to assess the damage and control it.
Sir? చివరికి సార్, మన ప్రధాన జలాశయం మన నెల్లూరు సోమశిల జలాశయానికి విద్యుత్ సమస్య చాలా రోజులు ఉంది. దానికి ప్రత్యేక లైన్ ఏర్పాటు ఏమైనా చేసే ఆలోచన ఉందో అది?
అంటే ఇప్పుడు మనకి రెండు విధాలుగా ఉంది. అది ఇప్పుడు ఈ సోమశిల నుంచి వచ్చేది మన కలువాయి గ్రిడ్ నుంచి వస్తుంది అనమాట. ఇది కలువాయి మన ఫీడర్ సైడ్ నుంచి వస్తుంది అనమాట. అంటే మనకి అఫ్కోర్స్ ఇది మాస్టర్ గ్రిడ్ ప్లాన్ ప్రకారం జరిగింది. ఒకవేళ మనకి దాని ప్రకారం మనకి ఏమైనా ఆల్టర్నేటివ్ ప్రపోజల్స్ కూడా పెట్టి కావాల్సిన విద్యుత్ మీరు అన్నట్టుగా కూడా మేము ప్రపోజల్ తీసుకోవాలనుకుంటున్నాం గవర్నమెంట్కి. ఎందుకంటే దానివల్ల అంటే ఇప్పుడు మనం చూసాం కాబట్టి ఈ 2-3 రోజుల్లో ఆ పూర్తిగా సోమశిల గ్రిడ్ అంతా ఫెయిల్ అయింది. అంటే జనరల్గా ఏమవుతుందని అంటే గ్రిడ్ ఫెయిల్ అవటం వల్ల కాదు, జనరల్గా మనకి తుఫాన్ అంటే ఏమైనా డిజాస్టర్ వచ్చే ముందర ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక జాగ్రత్త పడేదానికి ముందరగానే గ్రిడ్ ఆపేస్తారు అన్నమాట, ఎలక్ట్రిసిటీ ఆపేస్తారు. సో తర్వాత కొంచెం క్రమేణంగా వాళ్ళు స్టార్టింగ్ ఇంట్రడ్యూసింగ్ అంటే ఎలక్ట్రిఫికేషన్ చేస్తూ వస్తుంటారు. సో అయినా కూడా మనం దీన్ని చూసి పరిశీలించి మనం చూస్తాం.
సార్, లెఫ్ట్ బ్యాంక్ అక్కడ సోమశిల దగ్గర లెఫ్ట్ బ్యాంకు పొర్లుకట్ట కోతకు గురైంది సార్. దానికి సంబంధించి మళ్ళా ఇంకా రాబోయే వర్షాలు, తుఫాన్లు ఉన్నాయి కాబట్టి దాని మీద.
అంటే ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి గారు కూడా మన క్యాబినెట్లో కూడా ఈ రెండు నార్త్ ఫీడర్ కానీ సౌత్ ఫీడర్ కానీ మనం దానికి ఎన్హాన్స్మెంట్ శాంక్షన్ అయి ఉందన్నమాట. ఇటు దాదాపు మనకి సౌత్ ఫీడర్కి 12,000 క్యూసెక్స్ నుంచి 24,000 క్యూసెక్స్ తీసుకురాబోతున్నాం అన్నమాట. అలాగే నార్త్ ఫీడర్ ఛానల్ కూడా మనం ఈ రోళ్లపాడుకి తీసుకోపోవాలి కాబట్టి దాన్ని వైడనింగ్ కూడా చేయబోతున్నాం. సో అందువల్ల మనకి ఆల్మోస్ట్ 700 క్రోర్స్ శాంక్షన్ అయింది దానికి. ఇది మన నార్త్ ఫీడర్ ఛానల్కి, సౌత్ ఫీడర్ ఛానల్కి వచ్చి 800 కోట్లు. సో ఈ రెండు బడ్జెట్స్తో will be able to complete all modernization, technical rectifications అన్నీ కూడా పూర్తి చేయబోతున్నాం అన్నమాట. అందుకని జరిగిన ఈ యొక్క డ్యామేజ్ అసెస్మెంట్ కూడా చూసి దానికి కావాల్సిన అడ్వాన్స్ ప్రికాషన్స్ కూడా తీసుకోబోతున్నాం.
ఇప్పుడు మంజూరైన దాంట్లోనే చేస్తారా, లేకపోతే దానికి అడిషనల్ చేస్తారా సార్?
అంటే దీనికి యాజ్ పర్ థింగ్ అది వచ్చి మోడర్నైజేషన్, డ్యామేజ్ అసెస్మెంట్ మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చేసుకొని చేస్తాం.
Okay sir.